సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవియా.
నమస్తే, welcome to Suman T V. Uttar Pradesh Rampur లో ఒక వింత ఘటన చోటు చేసుకుంది. ఈ స్టోరీ వింటే మీరు కూడా నిజంగా ఆశ్చర్యపోతారు. రాంపూర్లో ఇద్దరు పెళ్లి చేసుకున్నారు, సంవత్సరంన్నర అవుతుంది. ఈ సంవత్సరంన్నర కాలంలో భార్య తన భర్తను వదిలేసి ప్రియుడితో పాటు లేచిపోయింది. ఇదే ఇది సహజంగా జరిగేదే కదా అని మీరు అనొచ్చు, కానీ ఒకటి కాదు, రెండు కాదు, పదిసార్లు పారిపోయిందండి. పదిసార్లు పారిపోయింది, ప్రియుడితో ఉంది, మళ్ళీ పదిసార్లు వెనక్కి వచ్చింది. కొన్ని రోజులకి ఏం చేసిందంటే ఊళ్ళో పంచాయతీ పెట్టింది. పంచాయతీ పెట్టి గ్రామ పెద్దల ముందు ఏమన్నదంటే, నాకు భర్త ప్రియుడు ఇద్దరు కావాలి, నెలలో పదిహేను రోజులు అక్కడ ఉంటాను, పదిహేను రోజులు ఇక్కడ ఉంటాను, ఇది నా డిమాండ్, దీనికి యాక్సెప్ట్ చేయండి, నా భర్తను కూడా ఒప్పించండి అని చెప్పి గ్రామ పెద్దల ముందు పంచాయతీ పెట్టింది. అక్కడున్న వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోయారు. అప్పుడు భర్త, నాకు ఈ బంపర్ ఆఫర్లు వద్దు మహాతల్లి, నువ్వు కావాలంటే నీ ప్రియుడితోనే నువ్వు హ్యాపీగా ఉండు, ఇలాంటి ఆఫర్లు నాకేం వద్దు అని చెప్పి ఆ భార్యకి చెప్పినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోయారు. పదిహేను రోజులు ఇక్కడ ఉండటం ఏంటి, పదిహేను రోజులు ప్రియుడి దగ్గర ఉండటం ఏంటి, ఇది కరెక్ట్ కాదు కదమ్మా, ఇది శాస్త్రాలు సంప్రదాయాలు దీన్ని ఎలా యాక్సెప్ట్ చేస్తాయి, నువ్వు ఉంటే భర్తతోనే ఉండు, లేదంటే ప్రియుడితోనే ఉండు, అంతేగా నాకు ఇద్దరు కావాలి, అక్కడ ఉంటా ఇక్కడ ఉంటా అంటే ఇది కరెక్ట్ కాదని కూడా మందలించినట్టుగా తెలుస్తోంది. కానీ ఈ ఈ ఘటన తెలిసిన తర్వాత, ఈ స్టోరీ విన్న తర్వాత చాలామంది ఏం చెప్తా ఉన్నారంటే, ఏమైనా ఒక రకంగా మెచ్చుకుంటా ఉన్నారు. ఈ మధ్యకాలంలో ఇల్లీగల్ అఫైర్స్ ఏ విధంగా తెర మీదకు వస్తున్నాయి మనం చూస్తున్నాం. ప్రియుడి మోజులో పడి చాలామంది భర్తల్ని లిటరల్గా చంపేస్తూ ఉన్నారు. రోజుకొక వార్త చూస్తున్నాం. దేశంలో ఈ ఆరు నెలల కాలంలో దాదాపు ఆరు వందల మంది భర్తలు చచ్చిపోయారంట. సో డెఫినెట్గా ఈమె ప్రియుడిని ఉపయోగించుకుని భర్తని ఇంకా చంపలేదు, అక్కడ కొంచెం బెటర్ అని చెప్పాలి, నాకు ఇద్దరు కావాలని చెప్పేసి అంటుంది. అది ఆమె కోరిక సరైందా కాదని పక్కన పెడితే భర్త ప్రాణాలతో మాత్రం ఆడుకోలేదేమి అని చెప్పి మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. డెఫినెట్గా ఈ ఈమె చెప్పినటువంటి ఈ డిమాండ్, ఈ కోరికని ఆ గ్రామ పెద్దలే కాదు, భర్త కాదు, ఎవరు కూడా యాక్సెప్ట్ చేయాల, ప్రియుడితోనే నువ్వు ఉండు అని చెప్పి పంపించేసినట్టు పరిస్థితి ఉంది. సో అంటే ఇది ఒక డిఫరెంట్ కేసుగా చూస్తూ ఉన్నారు. నాకు ఇద్దరు కావాలి, ఇద్దరితో ఉంటా, నెలని సగం రోజులు పంచుకుంటా అనేసరికి అందరూ కూడా ఆశ్చర్యపోయారు. రాంపూర్లో ప్రస్తుతం ఈ వార్త అనేది అందరినీ షాక్ గురి చేసింది. మరి ఈమె కోరికని మీరు ఏ విధంగా చూస్తారు? భర్త కావాలి, ప్రియుడు కావాలి, నెల రోజులు నేను సగం సగం పంచుకుంటా అన్న ఈమె డిమాండు సరైందేనా? Please comment.